అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే ఎంగిలిపూల బతుకమ్మ రోజు మొదటగా మనం బతుకమ్మ స్టార్ట్ చేసేటప్పుడు మొట్టమొదటిగా పాడాల్సిన పాట మీ అందరి కోసం పోస్ట్ చేస్తున్నాను. పాట అయితే పూర్తిగా వినేసేయండి, నేర్చుకోండి. నేను పాడే ఈ బతుకమ్మ పాటతో మీ బతుకమ్మ ఆటని ప్రారంభించండి. నా పాట మీకు నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ గౌరీదేవి నమః అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. ఒకటో రోజున ఓ మని తోటలకే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. ఒకటో రోజున ఓ మని తోటలకే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. రెండో రోజున రేణు తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. రెండో రోజున రేణు తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. మూడో రోజున ములక తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. మూడో రోజున ములక తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. నాలుగు రోజున నారింజ తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా.
నాలుగో రోజున నారింజ తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఐదో రోజున అద్దాల రవికాలే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఐదో రోజున అద్దాల రవికాలే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఆరో రోజున అరటి తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఆరో రోజున అరటి తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఏడో రోజున ఎలక తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఏడో రోజున ఎలక తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఎనిమిదో రోజున ఎన్న ముద్దాలే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. ఎనిమిదో రోజున ఎన్న ముద్దాలే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా. తొమ్మిదో రోజున దోస తోటలకే ఆడబోవే చెలియా బతుకమ్మ ఆడబోవే చెలియా.
తొమ్మిదో రోజున దోస తోటలకే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పండుగే వచ్చే దసరా పండుగే వచ్చే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పదో రోజున పాపడు జన్మించే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. పదో రోజున పాపడు జన్మించే ఆడవోవే చెలియా బతుకమ్మ ఆడవోవే చెలియా. వెండి చాటలో వెలిమల్లు పోసి వేపరిల్లలు చేతబట్టి పైడి చాటలో బాలున్నేసి పైడి కొడవలి చేతబట్టి. వెండి చాటలో వెలిమల్లు పోసి వేపరిల్లలు చేతబట్టి పైడి చాటలో బాలున్నేసి పైడి కొడవలి చేతబట్టి. మీ కోమా కనరే చెలియా మా బాలుడనరే, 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 మా బాలుడనరే. సో ఇదండి పూర్తి పాట అయితే విన్నారు కదా. 9 రోజులు 9 రకాలుగా బతుకమ్మ ఆటకి రావే చెలియా అంటూ చెలియలందరినీ పిలుస్తూ గౌరీదేవి ఆటకి రమ్మని పిలిచే పాట అండి. పాట ఎలా ఉంది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.